Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
వేదిక మీద ఉన్నటువంటి సోదరులు గంగాధరం, బాబా సత్యం, అదేవిధంగా చెంచయ్య గారు, వీరరాజు, హ్యాండ్లూమ్ ఏడీ గారు, అదేవిధంగా సోదరులు రాజేశ్వరరావు గారు, అదేవిధంగా లక్ష్మీపతి గారు, విశ్వనాథం గారు, పత్రికా సోదరులు, ముందున్నటువంటి సోదరి సోదరిమణులు, వేదిక మీద ఉన్నటువంటి సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన వెంకటగిరి మంచి డిజైన్ చేయాలంటే కూడా మన వాళ్ళే కూడా తర్వాతనే ఎక్కడ కూడా పట్టు చీర అంటేనే నేత చీర వెంకటగిరే గుర్తొస్తారు ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి వెంకటగిరి అంటేనే నేత చీర అని ప్రతి కార్యక్రమాలకు కూడా వివాహాలు చేస్తూ ఉంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వెంకటగిరిలోనే చీరలు కొంటారు అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ చేనేతలు దొరుకుతాయి, ఒరిజినల్ దొరుకుతాయని చెప్పిన కాన్సెప్ట్ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రైతులు తర్వాత చేనేత వాళ్ళని ఆదుకోవాలనే కాన్సెప్ట్ అన్ని రకాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, మరి మన నవ యువకుడు లోకేష్ బాబు గారు కూడా, ఆయన కూడా మంగళగిరిలో చేనేత ఉన్నారు కాబట్టి ఆయన కూడా అన్ని రకాలుగా ఆలోచించి వీళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం ఆదా మనం సహాయ సహాయ సహకారాలు అందించాలని కాన్సెప్ట్ ఈరోజు లోకేష్ బాబు కూడా ఉన్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది చెప్తారు, గత రెండు వేల పదహైదులో భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆగస్టు పదహైదవ తేదీన జాతీయ దినోత్సవంగా ప్రకటించారు. మొదటి జాతీయ దిన చేనేత దినోత్సవాన్ని మన ప్రధానమంత్రి మోడీ, నరేంద్ర మోడీ ఆగస్టు ఏడు పదహైదవ తారీఖున చెన్నైలో చేశారు. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉంది. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఏడవ తారీఖున మనం జాతీయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మన ప్రభుత్వం తరఫున మీకు అన్ని విధాలు కూడా మా వైపు నుంచి కూడా అన్ని పెట్టున్నాం. ఎందుకంటే ఆ తిట్కో హౌసెస్లోకి వెళ్తే అక్కడ మీరు మగ్గం వేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బయట వర్క్ షెడ్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో నేను కూడా ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టున్నా. దాన్ని శాంక్షన్ చేసి ఎవరైతే మగ్గాలు వేసుకుంటారో వాళ్ళకు కూడా అక్కడ ఇల్లు ఇచ్చి ఆ మగ్గాలకి షెడ్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రైతులు ఏ విధంగా కష్టపడతారో అదేవిధంగా దానికన్నా ఎక్కువ కుటుంబంలో భార్య, భర్త, బిడ్డలు అందరూ కష్టపడితే గానీ ఒక చీర తయారవదు. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ప్రభుత్వం తరఫున ఏమైతే రావాల్సి ఉంటాయో అవన్నీ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. లంకా శ్రీనివాసులకి ప్రభుత్వ ప్రభుత్వం సంత బిహార్ అవార్డు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎంపిక కాబడింది. ఈరోజు ఆయన కేంద్రంలో కూడా ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఆయనకి అవార్డు కూడా ఇవ్వబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ దీనికి మన వెంకటగిరి వాసు అందరూ కూడా గర్వపడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.